నమస్కారం. నేటి పంచాంగం ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, కృష్ణపక్షం, తిథి ఏకాదశి ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషముల వరకు, తర్వాత ద్వాదశి, వారం శుక్రవారం, నక్షత్రం ధనిష్ట మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషముల వరకు, తర్వాత శతభిషం, యోగం సాధ్య ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషముల వరకు, తర్వాత శుభ కరణం బాలవ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషముల వరకు, తర్వాత కౌలవ. శుభ సమయం సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. అమృత గడియలు ఉదయం ఐదు గంటల పదహారు నిమిషముల నుండి ఆరు గంటల నలభై ఆరు నిమిషముల వరకు. వర్జం రాత్రి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషముల నుండి పదకొండు గంటల పదిహేడు నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై మూడు నిమిషముల వరకు. ఇక సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఐదు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషముల వరకు. స్వస్తి.